మామ, నేను పొద్దున్నే లేచేసరికి టైం అయితే 11 అయితే అయింది. ఈ టైంలో అయితే టీ అయితే మా దగ్గర అయితే అసలు ఉండవు. అందుకే బయటకు వెళ్ళి అయితే టీ అయితే తాగేద్దామని నేనైతే బయటకైతే వచ్చేసాను. చూడండి, ఎండ కూడా బాగానే ఉంది. ఇప్పుడు చూస్తే వాతావరణం కూడా చాలా చల్లగా అయితే అనిపిస్తుంది. టైం అయితే 11:30 అయితే వస్తుంది. నేను డైలీ ఒక టీ షాప్ దగ్గర అయితే టీ అయితే తాగేస్తాను. అందుకే అక్కడికైతే వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అతను ఈరోజు తీస్తున్నాడో లేదో అయితే క్లారిటీగా తెలియదు. అతను ఒక రోజు పెడితే వారం రోజులు అయితే టీ షాప్ అయితే పెట్టట్లేదు. నేను వెళ్ళే దారిలో అయితే కోనసీమ కొబ్బరి బొండంలు అయితే కనిపించేసాయి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయని చాలామంది చెప్తున్నారు. ఒకసారి ట్రై చేసేద్దామని మనం కూడా వచ్చేసామన్నమాట. దీని ధర విషయానికి వస్తే ఒక కాయ అయితే 20 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాడు పెద్ద ఆయన బాబాయ్ గారు. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగున్నాయి. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంది. 20 రూపాయలకైతే మనమైతే వర్త్ అనే చెప్పొచ్చు. ఈ పెద్ద ఆయన దగ్గర ఇంకెవరైనా టెంకాయ నీళ్ళు అయితే తాగిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేసేయండి. ఇదైతే కోనసీమ జిల్లా. కొబ్బరి బొండం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ఒక నెలకు ఒకసారైనా కొబ్బరి బొండం అయితే తాగండి, హెల్తీగా ఉంటారు. ఒకసారి ఇక్కడ చూడండి, కొబ్బరి బొండం తాగేసిన తర్వాత ఇందులో మనకి కొబ్బరి కూడా తీసిచ్చారు. లేత లేత కొబ్బరి చాలా బాగుంది. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.